అక్క, ఇంత చిన్న ముగ్గు వేసినావు ఎందుకు ఈ రోజు?
నువ్వు చాలా కలర్లు ఎక్కువ తెచ్చినావు కదా.
ఏంది మా బావ గన్ని పన పుల్లలు తెచ్చిండు?
చిన్న పండ్ల పుల్లలు వేసుకొని ఎప్పుడైనా కానీ.
ఆ.
ఎప్పుడైతే అంటారు. అసలు లావు లావు పండ్ల పుల్లలు.
అన్ని చెట్లు చచ్చిపోయినాయి, యాప చెట్లు. నందిని, నువ్వేం చేస్తున్నావు?
కలర్ నింపుదామంటే ఒక కలర్ లేదు.
కలర్స్ లేవు, ఇక ఉన్న కాడికి వేసుకొని రేపు మంచిగా వేసుకో.
రేపైతే పెద్ద ముగ్గులు పోటీనే పడుతుంది అనమాట పిల్లలకు మొత్తం. ఇంటి ముందట అయితే మంచిగా వేస్తారు. ఇవాళ మంచి సాఫ్ చేసుకోవాలి మరి.
ఓకే ఫ్రెండ్స్, మరి మీరు ముగ్గులు వేయడం కంప్లీట్ అయిందా లేదా కమెంట్ అయితే చేయండి.
చిన్న ముగ్గు అయితే వేస్తుర్రు అనమాట. ఇంకేదో ఇట్లా వేయాలని చెప్పేసి వేస్తుర్రు. రేపైతే పెద్ద ముగ్గు వేస్తాం.
పెద్ద ముగ్గు మామయ్య వేస్తాడు, మామయ్య ముగ్గు మమ్మీ.
వేస్తాడు మరవాడు, మాతో పాటు వేస్తాడు.
కాదు, మామయ్య బొమ్మనే దించురు అంటున్నా.
మామయ్య దింపాలా?
ఆహా, నిన్ను దింపుతాను నందిని, నేను రేపు ఇగో ఇట్లా దింపుతా.
దించకుంటే.